కేసులు బనాయించడము, దానికి కొందరు పోలీసు అధికారులు వత్తాసు పలకడం జరుగుతూ ఉంది తప్పక ఏ విధమైన కవ్వింపు చర్యలు అయితేనేం దౌర్జన్యాలు అయితేనే మా తరపు నుంచి జరగడం లేదు. శ్రీకాంత్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నీతి నిజాయితీగా ఎలక్షన్లలో పోయినావని అడుగుతున్నాం. 80 రోజులు నువ్వు RAYACHOTY మున్సిపాలిటీ పరిధిలో ముఖ్యంగా ఒక సిఐ సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి ఉద్యోగస్తుని అడ్డం పెట్టుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉంటారో, ఏజెంట్లుగా కూర్చుంటారో, లేకపోతే తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళందరినీ ఈ అధికారి ద్వారా బెదిరించినావా లేదా అని అడుగుతున్నా. అలాగే అందరినీ కేసుల్లో ఇరికిస్తాం, రేపు మాదే ప్రభుత్వం వస్తుందని బెదిరించినారా లేదా అని అడుగుతున్నా. తప్పు చేసింది నువ్వు, ఆ నెపం మా మీద వదులుతున్నావు. నిన్న కూడా దాడి గురించి నేను ఒకటే చెప్తున్నా, ఈ రియల్ ఎస్టేట్ దందాలో ఎవరైతే భాగస్వాములు ఉంటారో, వాళ్ళ భూములు పోగొట్టుకున్నారో, వాళ్ళు ఈ వెంకటేశ్వర్లు అనే ద్వారా హింసించబడినారో, వాళ్ళు ఏదో పోయి అక్కడ ఆయన ఇంటి మీద ఏదో దాడి చేస్తే అది నువ్వు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని నా మీద పెట్టడం నిజమని అడుగుతున్నా. అలాగే అది పక్కన పెట్టి మళ్ళా ఈరోజు ముసలి కన్నీళ్ళు గారుస్తున్నారు, ఏదో బీసీల పైన రాంప్రసాద్ రెడ్డి దాడి జరిపించినాడు అంటున్నా. ఈ ప్రభుత్వంలో బీసీలకు ఎక్కడా న్యాయం జరిగిందా అని అడుగుతున్నా. ఎక్కడా జరగల. బీసీలను హింసించింది, వంచించింది ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం వైసీపీ ప్రభుత్వమే. అలాగే ఈరోజు ఈ వైసీపీ వాళ్ళ దాడుల్లో ఎందరో అభాగ్యులు ఈ 5 సంవత్సరాల నుంచి కష్టాలు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా నిన్న ఎలక్షన్ల రోజు కూడా ఎందరికో ఫోన్లు చేయడము, అలాగే బూతుల్లో ఏజెంట్లుగా కూర్చుంటే లేపేయడము, మీరు అంత ధైర్యం మా ప్రభుత్వంలో కూర్చుంటారని బెదిరించింది వాళ్ళు, ఆ నెపాలన్నీ మా మీద పెడతా వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో తప్పకుండా నేను మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. మాకు పోలీసు వ్యవస్థ మీద అయితేనేం, ఎన్నికల వ్యవస్థ మీద అయితేనేం పూర్తి భరోసా ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఏ విధమైన గలాటాలు కానీ కవ్వింపు చర్యలు చేసేదానికి మేము సిద్ధంగా లేము. అలాగే మా పార్టీ శ్రేణులైతేనేం కార్యకర్తలు అయితేనే నేను ఒకటే కోరుతున్నా, రాబోయేది మంచి కాలం, మన కాలం కాబట్టి మీరు కూడా నిగ్రహంగా సహనంగా ఉండండి. 4వ తేదీ కౌంటింగ్ ఉంది. ఆ రోజు వరకు ఏ విధమైన ఆవేశాలకు ఇంకో దానిలకు మీరు గురి కాకుండా ఉండండి. వాళ్ళు ఓడిపోతామని చెప్పి ఈరోజు మన మీద ఈ దాడులు చేస్తున్నారు. మనల్ని మానసికంగా శారీరకంగా వాళ్ళు హింసించేదానికి సిద్ధంగా ఉండారు. ఎందుకంటే 5 సంవత్సరాలు చేసినారు, ఇంకా 20 రోజులు ఎక్స్టెండ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విధమైన కార్యక్రమాలు వాళ్ళు చేసిన మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు.
కొందరైతే నిష్పక్షపాతంగా చేసినారు, ఒకరిద్దరైతే అధికారులు అయితేనేం రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో అయితే కేవలం శ్రీకాంత్ రెడ్డి కోసమే పనిచేసినారు. వాళ్ళ గవర్నమెంట్ జీతాలు ఇస్తున్నాయి, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులని మర్చిపోయి కూడా శ్రీకాంత్ రెడ్డి చెప్పిన పనులన్నీ చేసినారు. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ అభిమానులను, ఏజెంట్లు అండి. 15 సంవత్సరాలు రాయచోటి ప్రజలను మోసం చేసిన గజ దొంగ. ఈ రాయచోట్లో రెండు కన్నులుగా ఉన్న హిందూ ముస్లిం సోదరుల మధ్య ఏమైతే ఐక్యత ఉందో దాన్ని చెడగొట్టే ప్రయత్నంగానే ఆ వీడియో లీక్ అయింది. ఆ వీడియో చాలామంది చూసినారో చూడలేదో మీకు తెలీదో, తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ దాంట్లో క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఆయన రాజకీయ లబ్ధి కోసము ఏ ఎక్స్టెంట్కైనా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆయన ముస్లింలను గొప్పగా పొగుడుతాడు, నమాజ్ చేస్తాడు, ఈద్గాకి వెళ్తాడు, వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటాడు. వాళ్ళ ఓట్లతోనే సుమారు 15 సంవత్సరాలు 4 పర్యాయాలు గెలిచినాడు. అలాంటి వ్యక్తి ఈరోజు కేవలము ఆయన ఓట్ల కోసమే రెండు గ్రూపుల మధ్య గలాటాలు పెట్టి ఈ ఎన్నికల్లో గెలుస్తాననుకున్నాడు. అది బట్టబయలైంది. మీరు కూడా అందరూ చూసినారు కాబట్టి దీన్ని తప్పకుండా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ ఎఫెక్ట్ అయితే ఈ ఎన్నికల మీద ఉంటుంది. నిన్న జరిగిన పోలింగ్లో కూడా ఆ ఎఫెక్ట్ తప్పకుండా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే ఒకటోది ఏదో మైనార్టీల మధ్య గలాట అంటున్నారు. మాకు ఏ విధమైన సంబంధము లేదు, ఆ కేసు నాకు సంబంధించింది కాదు. ఆయన ఎందుకు ఇచ్చినాడో ఆ ప్రెస్ నోట్ నాకు అర్థం కావడం లేదు. రెండో విషయానికి వస్తే, ఈ వండాడి వెంకటేశ్వర్లు విషయానికి వస్తే నేను క్లియర్గా చెప్తున్నా, ఈ వెంకటేశ్వర్లు అనే అతను యాంటీ సోషల్ ఎలిమెంటు. ఆయన రాయచోట్లో చేయని భూదందా లేదు. కొన్ని వందలాది మంది బీసీ సోదరులు మైనార్టీల భూములు లాక్కున్నాడు. ఆ భూములు లాక్కొని వాళ్ళని హింసిస్తూ వస్తున్నాడు. దానికి తోడు నిన్న ఎలక్షన్లలో ఆయన ఎక్కడెక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాడో ఆ బూతులు లేకపోయి ఆయన బెదిరించడం జరిగింది. దానికి కడుపు మండిన వాళ్ళు దాడి చేసినారు తప్పక మా ప్రమేయం అయితే దీంట్లో లేదు. ఇంకోటి కూడా నేను క్లియర్గా చెప్తున్నా శ్రీకాంత్ రెడ్డి గారికి, నిజంగా మేము బాధపడిన ఆక్రోశాన్ని వెళ్ళగక్కునే విధంగా మీ మీద దాడులు చేయాలనుకుంటే ఈ విధంగా ఉండవు. మేము చేసేదానికి సిద్ధంగా లేము. ఎందుకంటే రేపు మేము గెలవబోతున్నాం కాబట్టి మేము శాంతి సహనంగా ఉన్నామని.